ఒక చిలుక ఎంతో కాలంగా పంజరంలో ఉండిపోయింది. అది ఎలాగోకలాగా తప్పించుకొని బయట ప్రపంచంలోకి వచ్చేసింది. అది ఎంతో హాయిగా విహరిస్తూ దానికి నచ్చిన పండ్లు తింటూ చాలా హ్యాపీగా ఉంటుంది ఆ చిలుక. ఒక మామిడి పండ్లు ఏమిటి, ఏ పండు దొరికినా కానీ దానికి నచ్చిన పండును చూసి ఎంతో హాయిగా తింటూ ఉంటుంది. అంతకుముందు యజమాని ఏది ఇస్తే అదే తినాలి. ఇప్పుడు అది ఏది కోరుకుంటే అదే తింటుంది. దాని జీవితం చాలా హ్యాపీగా మారిపోయింది. అలాగా ఒకరోజు అలాగా అడవిలో తిరుగుతూ ఉంటే ఒక బుల్లి గిటార్ లాంటిది ఏదో దొరికింది దానికి. దానిని తీసుకొని వాయిస్తూ హ్యాపీగా సరిగమలు పలుకుతూ, చిలక పలుకులు పలుకుతూ, నవ్వుతూ, కిలకిలా నవ్వుతూ, పాటలు పాడుతూ, డాన్సులు వేస్తూ ఎంతో హ్యాపీగా ఉండింది ఆ చిలక. అలా ఒకరోజు ఒక చెట్టు కింద ఏనుగు నిద్రపోతూ ఉంటే అప్పుడే చిలక అక్కడికి వచ్చింది.
ఎవడ్రా వీడు నా చెట్టు కింద వచ్చి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు? వీడిని నేను ఎలా నిద్రపోనిస్తాను? అయ్యో, నేనున్నప్పుడు వీడు ఇంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడేమిటి? వీడిని నేను ఎలాగైనా లేపాలి
అంటూ ఆ చిలకమ్మ ఆ ఏనుగును లేపాలి అనుకుంది. లేపాలనుకోవటం కూడా మామూలుగా కాకుండా దానిని ఒకసారి ముక్కుతో పొడిచి అలా తట్టింది. వెంటనే మళ్ళీ చెట్టు మీదకి వెళ్ళిపోయింది. మెలకువ తెచ్చుకున్న ఏనుగు, ఏ చిలక, నన్ను ఎందుకు పొడిచావు, నేను ప్రశాంతంగా నిద్రపోతుంటే అనేని అన్నది ఏనుగు.
ఏం లేదులే, ఊరికే ఊరికే పొడిచాను
అన్నది చిలక. దానికి ఏనుగు, నాకు కోపం ఎక్కువ, నువ్వు నన్ను కదిలించకు అని చెప్పేసి మరలా నిద్రపోసాగింది. దానితో ఆ చిలక మళ్ళా చిలిపి చేష్టలకి మళ్ళా వచ్చి పొడిచింది. అలాగ దగ్గరకు వచ్చి ఏనుగు తొండం పైన ముక్కు పైన ఎక్కడో ఒక చోట పొడిచేసి మళ్ళా వెళ్ళిపోయింది. దాంతో మరలా నిద్ర లేచిన ఏనుగు, ఏయ్ చిలక, నీకు ఇందాకలు చెప్పాను కదా, ఎందుకు నన్ను పడుకోనివ్వకుండా లేపుతూ ఉన్నావు? ఇప్పటికే నువ్వు చాలాసార్లు నన్ను నిద్రపోతూ ఉంటే లేపావు, ఇక నేను ఊరుకోను అనేని చెప్పేసింది ఏనుగు.
ఏం లేదులే, నాకు సరదాగా అనిపించింది, అందుకే నేను గీచాను, అందుకేనా ఎంత కోపం నీకు
అనేని అన్నది ఆ చిలుక. దానికి ఏనుగు, నిద్రపోయే వాళ్ళని కదిలిస్తే ఎలాగైనా కోప్పడతారు, అందుకే నువ్వెవరిని కదిలించకు, నన్ను కదిలించకు అని కోపంగా చెప్పేసింది ఆ ఏనుగు.
అంటూ
ఆకాశంలోకి ఎగిరిపోయింది ఆ చిలుక. నన్ను పట్టుకోలేవు, పట్టుకోలేవు, నన్ను పట్టుకోలేవు అంటూ చాలా దూరం ఎగిరిపోయింది.
అలా పైకి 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 ఎగిరిపోతూ ఉన్నది ఆ చిలుక. ఇక దీంతో నాకెందుకులే అని చెప్పేసి ఆ ఏనుగు నిదానంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఆ చిలక దానిని చూసి,
అబ్బో ఏనుగు గారు చూడండి ఓ అంటే వెళ్ళిపోతున్నారు, నన్ను చూసి భయపడిపోయింది ఏనుగు
అంటూ తనలో తానే అనుకుంటూ నవ్వుతూ ఉన్నది ఆ చిలుక. కానీ దీంతో ఎందుకులే అని చెప్పేసి ఏనుగు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతున్న ఏనుగు వెళ్ళిపోనివ్వకుండా మళ్ళా దగ్గరకు వెళ్ళి ఒకసారి పొడి చేసింది చిలుక. దూరంగా నిలబడింది ఏనుగు. అప్పుడు ఏనుగు అంటుంది దాంతో, నీకు బుద్ధి వచ్చినట్లు లేదు, నేను నీకు బుద్ధి వచ్చేటట్లు చేస్తాను, నిద్రపోయే వాళ్ళని కదిలించకూడదు అన్న కనీసం ఇంకితం నీకు లేదు అని చెప్పేసి ఏనుగు అన్నది. ఏమీ లేదులే, ఉత్తినే సరదాగా కదిలించాను, ఎందుకమ్మా అంత కోపం అంటూ చిలకమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏనుగు కూడా దాని దగ్గర నుంచి దూరంగా వచ్చేసి, ఈ చిలకకు ఎలాగైనా నేను బుద్ధి చెప్పాలి, దీనికి బుద్ధి వచ్చేటట్లు చేస్తాను అని ఆ ఏనుగు తొండం మాత్రమే బయటికి కనపడేటట్లు మొత్తం లోపలికి దిగి మునిగి ఉంది. ఇక నన్ను చూస్తుంది, వస్తుంది, అప్పుడు చెప్తాను అనుకున్నది. చిలక దానిని దూరం నుంచి గమనించనే గమనించింది. చూసావా, నా దెబ్బకు ఏనుగు కూడా బెదిరిపోయి నీళ్ళల్లో మునిగిపోయింది. చివరికి దాని తొండం మాత్రమే బయటికి కనపడుతుంది, అది మాత్రం ఎందుకు కనపడుతుంది అబ్బా అనుకుంటే దానికి ఊపిరి పీల్చుకోవాలి కదా, అందుకే బయటకు కనబడుతుంది. అయినా నేను ఊరుకుంటానా, దాన్ని ఒక్కసారి మళ్ళీ పొడిచి ఇంకా వెళ్ళిపోతాను అని నేను అనుకుని దగ్గరికి వెళ్ళింది. ఏనుగు ఒక్కసారిగా నోట్లోంచి నీళ్ళన్నీ తుమ్మును దాని మీద దుస్సును వేసేలోకి చిలక తప్పించుకోలేక అక్కడే ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఆ నీళ్ళల్లో పడి తడిచిపోయి ఉండేసరికి పైకి ఎగరలేక బాగా ఇబ్బంది పడిపోయింది ఆ చిలక. దానిని అలా చూస్తూ ఉండలేక ఏనుగు దాని తొండంతో మరలా పైకి లాగింది. పైకి లాగి బయటికి తీసుకొచ్చేసింది ఆ ఏనుగు. దానితో చెప్తుంది ఇలాగా, చిలక నువ్వు చిన్నదానివే, ఒట్టి అల్లరిదానివి, ఎదుటి వాళ్ళు ఎంతటి వారు ఎంతటి శక్తివంతులో తెలుసుకోకుండా వాళ్ళని పదే పదే అల్లరి పెట్టకూడదు. అల్లరికైనా ఒక హద్దు ఉంటుంది. ఏ పనినైనా ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. హద్దులు మీరితే ఏదైనా అమితంగా జరిగిందంటే అది విషంగా మారుతుంది. కొన్నిసార్లు అది మన ప్రాణాల మీదకు కూడా తెస్తుంది. అంచేత తగుమాత్రంగానే చేయాలి ఏదైనా అని బుద్ధి చెప్పింది ఏనుగు చిలుకకు. బుద్ధి తెచ్చుకున్న చిలుక, ఇక నేను ఇలాంటి పనులు చేయను, నేను బుద్ధివంతంగా ఉంటాను అని అన్నది. మీ పిల్లలు మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.